ఈ సీఎం రమేష్ అనేటోడు అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థి బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థిగా అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా అనేక రకాల కారణాలతో రకరకాల రకరకాల విషయాలతో ప్రజల్ని భయభ్రాంతులు చేయాలనేటువంటి ఆలోచన, ఏదైనా నేను చేయగలుగుతాను, కేంద్రంలో మా ప్రభుత్వం, మా మా ప్రధానమంత్రి ఇవన్నీ కూడా చేసి మనం చూస్తే చోడవరంలో వచ్చిన వెంటనే అధికారుల మీద దౌర్జన్యం చేసి ఆ టైల్ షాప్లో ఏ విధంగా చేశాడు అనేటువంటిది కూడా చూడడం జరిగింది. మరి మొన్న రెండు రోజుల క్రితం నా గ్రామంలోకి వచ్చి ఇక్కడ డ్రోన్ కెమెరాలతో రెక్కి నిర్వహించి ప్రజలందరూ కూడా సామాన్యుడికి పట్టం కడతాము, స్థానికుడికే పట్టం కడతాము అనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళ తాలూకా మనుషుల్ని అన్ని నియోజకవర్గాల్లో తిప్పి వాస్తవ పరిస్థితులు ఏంటంటే మనం ఓడిపోతాము ఓడిపోతా ఉన్నాము, మీ తాలూకా అభ్యర్థిత్వాన్ని ఎవరు కూడా ఇష్టపడట్లేదు, ఇప్పటికే మీ నేర చరిత్ర అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసింది. స్థానికేతరుడు అంటున్నారు, స్థానికుడు సామాన్యుడైనా సరే స్థానికుడికే పట్టం కడతామని చెప్తున్నారు. కాబట్టి ఏ రకంగా కూడా మనం గెలిచే పరిస్థితులు ఏదైనప్పటికీ దాన్ని జీర్ణించుకోలేక, దాన్ని తట్టుకోలేక ఏదో విధంగా నన్ను తుదముట్టించాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేసిన భాగంలో నా ఇంటి మీద ఒక రెక్కి నిర్వహించడానికి డ్రోన్ పంపించడమే కాకుండా డ్రోన్ పంపించింది తను తెలంగాణ ప్రాంతం నుంచేమో తెలంగాణ ప్రాంత కారులోను వచ్చి ఆ డ్రోన్ తీసుకొచ్చి ఎగిరేసేటువంటి మనుషులు ఈ ప్రాంతవాసులు కాదు. వాళ్ళ మనుషులు చూస్తుంటే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారనేటువంటి అనుమానం కూడా కలిగింది. దాని మీద పోలీస్ డిపార్ట్మెంట్కి మేము కంప్లైంట్ చేస్తే నా ఇంటి మీద డ్రోన్ తిరుగుతుంది, అది పెర్మిషన్ లేకుండా ఏ విధంగా డ్రోన్ తిప్పుతారు, ఇది దేనికి సంబంధించింది, ఇమీడియట్గా రమ్మని చెప్పి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే తను వచ్చిన తర్వాత డ్రోన్ని, కారుని, రెండు మోటార్ సైకిల్ని వాళ్ళకి కంప్లైంట్ ద్వారా ఇచ్చే వాళ్ళకి అప్పచెప్తే ఇప్పటి వరకు కూడా దాని మీద పోలీసులు కూడా చర్యలు తీసుకోవడం అనుమానం కలిగిస్తూ ఉంది. కార్యక్రమంకి వచ్చారు. వచ్చే ముందు ఏదైనా చేయొచ్చు, దాన్ని కప్పిపుచ్చుకోవచ్చు, అధికారంలో ఉన్నారు కాబట్టి సెంట్రల్లో కూడా ఈసీ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి మా మీద కేసులు బనాయించవచ్చు, చట్టాన్ని గౌరవిస్తాం, ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటాం. కానీ ఏ విధంగా నా ఇంటి మీద డ్రోన్ రన్ డ్రోన్ డ్రోన్ రన్ చేసి ఫ్లై చేసి నన్ను నా మీద రెక్కి నిర్వహించి తిరిగి మా మీద కేసులు. అంతేకాకుండా పోలీసుల్ని సైతం దాదాపు పోలీసులు వద్దన్నా ఎన్నికల ప్రచారానికి వెళ్తానని చెప్పి పెర్మిషన్ లేకుండా వందల మందిని ఎండబెట్టుకొని నా మీదకి, నా ఇంటి మీదకి వచ్చి నా మీద దౌర్జన్యం చేసేదానికి నా గ్రామం వస్తే తిరిగి మా మీద కేసులు.
కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిళ్లు, ఈసీ నుంచి ఒత్తిళ్లు, ఎలాగైనా నా మీద కేసులు పెట్టాలని, కేసులు బనాయించాలని, రకరకాల కేసులు పెట్టాలని చెప్పి, ఇవేం కొత్త కాదు. రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి ఇవేం కొత్త కాదు. అధికారం ఉంది కదా ఏదైనా చేయొచ్చు అనుకునేలాగుంటే చట్టం ఉంది, కోర్టులు ఉన్నాయి, కోర్టులో తెలుసుకుంటాం ఏదైనా సరే. వాస్తవాలు వక్రీకరించి మీ ఇష్టానుసారంగా పోలీసు యంత్రాంగం కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఈ విధంగా చేయడం అనేటువంటిది సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టి ఈసీ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎవరు ప్రేరేపిస్తూ ఉన్నారు, ఎవరు దీన్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎవరు ఎక్కడి నుంచి ఏ గ్రామం వెళ్ళారు, నా సొంత గ్రామం అది, నా సొంత ఇంటి దగ్గర ఉంటే నిన్న మా మీదకి తీసుకురావడానికి దాదాపు నుంచి బయలుదేరి అక్కడ పోలీసులు కూడా వెళ్ళొద్దని చెప్పారు. నిజ నిబంధనలు సైతం అతిక్రమించి రావడం జరిగింది. తన మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి మా మీద కేసులు బనాయించడం ఇది చాలా అన్యాయంగా తెలియజేస్తూ ఉన్నాము. మాట్లాడింది ఏం చూస్తాడన్నా, దాని మీద అసలు చట్టం కూడా ఏం చేస్తుంది, ఈసీ ఏం చేస్తుంది, మీ ఎక్కడ కూడా అటువంటి సందర్భాలు మాత్రం ఎక్కడ మాట్లాడలేదే. చేసిందంతా తనే చేస్తున్నాడు. మొదటి నుంచి నేర చరిత్ర కలిగినటువంటి తప్పుడు విధానాలతో చిన్నప్పటి నుంచి కూడా తన కుటుంబ నేపథ్యం నుంచి కూడా పెరిగినటువంటి సీఎం రమేష్ తన నైజాన్ని బయట పెట్టుకుంటూ తన మాటల్లోనే అంతులు చూస్తామంటాడు, తన సంగతులు చేస్తామంటాడు, ఏదైనా చేయగలుగుతామంటాడు. తన జీవితమే ఒక నేర ప్రవృత్తి, తన జీవితమే. చట్టాలు ఉన్నాయి, ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని ఒత్తిడితో మన మీద కేసులు పెట్టించినా, ఇంకోటి చేసినా ఎవరు కూడా పైన భగవంతుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, వాస్తవాన్ని గ్రహిస్తున్నారు. రేపు వచ్చే రిజల్టే దీనికి నిదర్శనము. పదమూడవ తేదీన జరిగేటువంటి పోలింగ్లో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయమే ఎవరికి తగిన శాస్తి తన బుద్ధి చెప్పాలో ప్రజలు నిర్ణయిస్తారు. పైన భగవంతుని.